తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎఫ్డిసి ఆధ్వర్యంలో మీటింగ్ కంప్లీట్ చేశాం అటు ఇండస్ట్రీ తరఫున ఇటు గవర్నమెంట్ తరఫున ఎఫ్డిసి నుంచి ఈ మీటింగ్ కంప్లీట్ చేసి అటు గవర్నమెంట్ ఇండస్ట్రీకి జరిగిన ఈ డిస్కషన్ ఏమవుతుందో చైర్మన్ ఎఫ్డిసి చైర్మన్ మా ద్వారా సీఎం గారిని కమ్యూనికేట్ చేయమన్నారు ఎందుకంటే ఇండస్ట్రీలో కూడా ఇంపార్టెంట్ వన్ ఆఫ్ ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి బోత్ సైడ్ కమ్యూనికేట్ చేయమన్నారు సో అందరి తరఫున నేను ఈరోజు జరిగింది మీకు చేస్తున్నాను ముందుగా సీఎని గారి విజన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది మనందరికీ తెలుసు ఇండియా లెవెల్లో మన సినిమాలన్నీ అద్భుతంగా ఇండియా లెవెల్లో మన తెలుగు సినిమాకి ఒక రెస్పెక్ట్ ఒక గౌరవం ప్రేక్షకుల నుంచి అన్ని రకాలుగా మనకు అందుతుంది సో సిర విజన్ ఇండస్ట్రీ మా అందరితో చెప్పింది ఈరోజు తెలుగు సినిమా ఇండియా లెవెల్లోనే కాకుండా ఇంకా ప్రపంచవ్యాప్తంగా డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ గవర్నమెంట్ కలిసి పని చేయాలి అనేది మొదటి అంశం సో దానికి తెలుగు సినిమాని తెలుగు సినిమాకి ఇంత గవర్నమెంట్ తరఫున మాకు రెస్పెక్ట్ రావడము తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రో చేయటానికి డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ గవర్నమెంట్ కలిసి పనిచేయబోతున్నాయి రెండవది హైదరాబాద్ ఈరోజు నెల హైదరాబాద్ హైదరాబాద్లో మన తెలుగు సినిమాలే కాకుండా అటు బాలీవుడ్ నుంచి కానీ ఇటు తమిళ సినిమాలు అటు కన్నడ సినిమాలు అదర్ లాంగ్వేజ్ కేరళ అన్ని షూటింగ్ జరుగుతున్నాయి సో సీఎం గారి భూ ఎంగల్ పాయింట్ లో హైదరాబాద్ లో ఇండియన్ సినిమాలే కాదు ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి నాకు సలహాలు ఇవ్వండి ఆ రోజులో హైదరాబాద్ సిటీని లో పెట్టి వాళ్ళకి కావాల్సిన హాలీవుడియా నుంచి షూటింగ్ చేసుకోవటానికి కావాల్సినవి కూడా మనం అరేంజ్మెంట్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి హైదరాబాద్ షూటింగ్ చేసి హైదరాబాద్తో ఒక ప్రత్యేకత ఉండాలి సినిమాకి రెండో పాయింట్ చెప్పారు దాని మీద మళ్ళీ నేను ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్ కి ఎఫ్టీసీ ద్వారా ఏమేమి చేస్తే బాగుంటుంది అనేది చెప్పబోతున్నాం చాలా విషయంలో ఇండస్ట్రీ గవర్నమెంట్ రెండు హైదరాబాద్ ని ఒక ఇంటర్నేషనల్ గా సినిమా ఇండస్ట్రీకి ఒక ఇంటర్నేషనల్ హబ్గా క్రియేట్ చేయడానికి అడుగులు వేస్తాం ఇండస్ట్రీ నుంచి గవర్నమెంట్ ఏదైతే సొసైటీలో జరుగుతున్న ఈ ట్రగ్స్ కావచ్చు గవర్నమెంట్ కు సంబంధించిన కొన్ని ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో యూత్ కు ఉపయోగపడగా సొసైటీకి ఉపయోగపడే ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు తప్పకుండా ఏ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులకి అలాగే ఈ డ్రగ్స్ విషయంలో ఈ విషయంలో ఇండస్ట్రీ నుంచి మా హీరోలు డైరెక్టర్లు ఎవరైతే ప్రత్యేకంగా వాళ్ళ ద్వారా చెప్పితే సొసైటీకి రీచ్ అవుతుందో ఆ కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం సీఎం గారు మెయిన్గా మాకు ఇండస్ట్రీ అండ్ గవర్నమెంట్ కలిసి పనిచేసేలాగా ఒక పాజిటివ్ నోట్ అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఇన్సిడెంట్ల వల్ల ఇండస్ట్రీకి గవర్నమెంట్ కి చాలా గ్యాప్ ఉంది అనేది అపోహ క్రియేట్ అవుతుంది సో చైర్మన్ చేయడం నేను చార్జ్ తీసుకుని వన్ వీక్ అయింది నేను న్యూఎస్ఎల్లి వచ్చిన తర్వాత ఇమీడియట్లీ సీఎం గారిని కలవడం ఇమీడియట్లీ సీఎం గారు ఇండస్ట్రీతో మీటింగ్ ఈ రోజు అపాయింట్మెంట్ ఇవ్వడం సో ఈ మీటింగ్ కి మెయిన్ గా ఐలెట్ పాయింట్ సో సీఎం గారు మా అందరికి ఇండస్ట్రీ నుంచి ఏమేమి కావాలి ఇండస్ట్రీకి కూడా అన్ని చాంబర్ ద్వారా తెలంగాణ ఛాంబర్ అండ్ తెలుగు దిలింగ్ ద్వారా వారికి విన్న వినయించడం జరిగింది ఇక్కడ ఉన్న చిన్న చిన్నవి మాకుండే సమస్యలు ఉంటాయి షూటింగ్ ఏమో ఈవెంట్స్ ఏమో ఇలాంటి అవి అలాగే డీజీపీ గారి కూర్చోబెట్టుకొని సినిమా ఇండస్ట్రీకి కావాల్సినవన్నీ పోలీస్ సైన్ నుంచి ఎప్పుడు ఏది కావాలన్నా ఎలాంటి సపోర్ట్ చేయాలి ఏంటి అని చెప్పడం జరిగింది సో వన్ ఆఫ్ ద బెస్ట్ మీటింగ్ ఈ రోజు మాకు ఇండస్ట్రీకి కానీ అటు గవర్నమెంట్ నుంచి మాకు కావాల్సినవన్నీ అడిగి అద్భుతంగా సీఎం గారు దిశానిర్దేశం మాకు ఇచ్చారు ఇలా ఉంటే మీ ఇండస్ట్రీ ఇంకా ఎంత గ్రోత్ లో ఉంటుందని సో ఎవ్రీ వన్ అందరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు పేరు పేరున సీఎం గారికి ధన్యవాదాలు చెప్పారు కలిసి అంటే అద్భుతంగా సీఎం గారు మా తెలుగు సినిమాని ప్రపంచ వ్యాప్తంగా ఏమి చెయ్యాలి అనేది మా డ్రైవ్ సో ఏ ఇండస్ట్రీ నెక్స్ట్ ఇంకో మీటింగ్ తీసుకొని మళ్ళీ సీఎం గారికి ఈ చేస్తే బాగుంటామనే ప్రపోజల్ లేబోతుంది ఇప్పుడు ఇంకా టికెట్ బెనిఫిట్ వరకు టాపిక్ కాదండి ముందు ఇండస్ట్రీ గ్రోత్ అది అది చిన్న పార్ట్ అది బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్ దానికి ఇంపార్టెన్స్ కాదు గవర్నమెంట్ పెద్దది నేషనల్ వైడ్ గా ఇంటర్నేషనల్ వైడ్ గా తెలుగు సినిమా ఎలా తీసుకెళ్ళామని బిగ్ రీజన్ అది అదే ఎజెండా సినిమాలు సెకండరీ సంవత్సరంలో సెవెన్ రెండు సినిమాలు వస్తే అది ఇంపార్టెంట్ కాదు తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చేయాలి

మున్సిపల్స్ కూడా కమిటీలో మెంబర్స్ గా ఇస్తామన్నారు సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొద్ది అందం తీసుకొని ఎఫ్డిసి మధ్యలో ఉంటే ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ అంటే కొద్ది మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు దానికి రీచ్ అవ్వాలి సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆఫ్ ఉండి అది అది ఇంపార్టెంట్ కాదు అది ఇంపార్టెంట్ కాదు పెద్దది పెట్టడానికి కామ కడతామే ఏ ఇద్దరు గవర్నమెంట్ అఫీషియల్స్ ఏదో కామన్ एफडीसी के बुला के आप लोगों का क्यू एनडी बना हो तो मैं एफ डी सी में लगा के बुलाता हूं ओके थैंक यू थैंक यू वेरी मच